అందరికీ నమస్తే అండి, welcome back to my channel Srinu Sea Vlogs. ఈ రోజు అయితే ముల్లెట్ fishing జరుగుతుందండి. కట్టి చేపలో fishing చేస్తున్నారు డబ్బాతో. నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోతో ప్లస్ ఇంకా నేను వేయడం కూడా చూసి చాలా మంది అయితే ఇక్కడ fishing చేస్తున్నారు. మీకు అయితే చూపిస్తాను ఈరోజు. ఇక్కడ బైక్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, వరుసగా అయితే పెట్టేశారు మొత్తం రోడ్డు బ్లాక్ అయ్యేలాగా. బాటిల్కు కట్టిన తాడు తెగిపోవడం వల్ల బాటిల్ అయితే పోతూ ఉంటాయండి. అందుకే వెంటనే మళ్ళీ రెడీ చేసుకుని మళ్ళీ అయితే fishing స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఈ కుర్రోడికి చూసారా, బాటిల్ అయితే తెగిపోవడం వల్ల రెడీ చేస్తున్నాడు. చేపలు పట్టడం సరదాగా ఉండడం వల్ల కుర్రోళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
రెండు సార్లు లాగాడు రా, నేను చూసుకోలేదు, అదిరిపట్టి లాగాడు.
చేపలు పడుతూ ఉంటే ఇంకా పట్టుకోవాలి అనే ఆసక్తి పెరుగుతూ ఉంటుంది కదా, అందుకేనేమో ఎంతమంది అయితే ఇక్కడ ఉన్నారు. వీళ్ళు బాటిల్లో తౌడు అలాగే మైదా రెండింటిని కలిపి అయితే వేస్తున్నారు. తౌడునైతే లోపలికైతే వేసి ముద్దలుగా చేసి వేస్తున్నారు స్మెల్ కోసం. ఇక్కడ ఈ పెద్ద ఆయనకైతే చేప పడింది. వెంటనే మళ్ళీ పక్కన ఉన్న కుర్రోడికి కూడా చేప పడింది చూడండి. బాటిల్ వేసి పట్టడమే కాదండి, ఆ చేపల్ని ఇక్కడే అమ్మకం కూడా చేసేస్తున్నారు. చాలా మంది అయితే ఇక్కడికే వచ్చి అయితే కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. ఈ చేపలు ఒక్కోటి పావు కిలో వస్తున్నాయండి. అంటే కిలోకి 4 చేపలు అయితే తూగుతున్నాయి. ఒక్కోసారి 5 చేపలు కూడా వస్తున్నాయి. కిలో వచ్చేసరికి 200 నుండి 250 రూపాయలు అయితే చెప్తున్నారు రేటు. ఇక ఈ చేపల టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా అయితే ఉంటుందండి టేస్ట్. మీరు ఎప్పుడైనా తినకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్న పిల్లలు కూడా తినొచ్చండి. ముళ్ళులు అయితే అసలే ఉండవు, సింగిల్ ముళ్ళు ఉంటుంది, ఒకటే ముళ్ళు అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక వీళ్ళైతే చిక్కల్లో అయితే వేసి బతికిస్తున్నారు, లైవ్ అనమాట. ఎక్కువసేపు బతికే ఉంటాయి, చనిపోవు. ఇలా చేప తర్వాత చేప, చేప తర్వాత చేప పడుతూ ఉంటే అసలు ఆ కిక్కే వేరు. ఇంకా అసలు ఇంకా ప్రతిదీ మర్చిపోవడమే, ఇంకా పట్టాలనే ఆతృత ఇంకా పెరిగిపోతూ ఉంటుందండి. ఈ చేపలను ఒకప్పుడైతే పట్టుకోవడమే అసాధ్యం అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ బాటిల్ పద్ధతి వచ్చాక చాలా అంటే చాలా ఈజీ అయిపోయిందండి. చిన్న లేదు పెద్ద లేదు, ఎవరైనా సరే వస్తున్నారు, పట్టుకుంటున్నారు, వెళ్తున్నారు అనమాట. ఇప్పుడు వీళ్ళకి పడుతున్న చేపలను మిడతలు అంటారండి. ఇవి మ్యాన్ చేప పిల్లలు అనమాట, అందుకే మిడతలు అని పిలుస్తారు. కట్టి చేపలు కాదండి ఇప్పుడు పడేవి. ఇంకా ముందుకి ఎవరన్నా వేస్తున్నారా అని చూడడానికైతే వెళ్ళానండి. ఇక్కడైతే ఒక కుర్రోడైతే వేస్తున్నాడు. ఇంకా ముందుకైతే వెళ్ళి చూశాను, ఇంకెవరు లేరు. ఇక్కడ వీళ్ళకి పడుతున్నట్టు ఇంకెక్కడా కూడా పడట్లేదండి. వీళ్ళకైతే పెద్ద చేపలు పడుతున్నాయి, పైగా ఎక్కువగా పడుతున్నాయి. పట్టుకున్న చేపలను అయితే ఇంటికైతే కూరగా తీసుకువెళ్ళిపోతున్నారండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.